ఈ పథకం గురించి చాలామందికి తెలియకపోయి ఉండవచ్చు, కొంతమందికి తెలిసి ఉండవచ్చు. ఈ పథకం పేరు జాతీయ కుటుంబ ప్రయోజన పథకం. కుటుంబ పెద్ద చనిపోతే ఆడవారికి కేంద్రం అందించే సామాజిక సహాయం. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ పథకం చేరాలి. కేంద్ర ప్రభుత్వ పథకం ఎన్ఎఫ్బిఎస్ జాతీయ కుటుంబ ప్రయోజన పథకం. బాధిత కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించే పథకం. ఈ పథకం సామాజిక సహాయం కోసం డీబీటీ ద్వారా నేరుగా లబ్ధిదారుని బ్యాంకు లేదా పోస్టాఫీస్ ఖాతాకు చెల్లింపు జరుగును. కుటుంబ పెద్ద మరణించిన రెండు సంవత్సరముల లోపు ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య గల కుటుంబ పెద్ద మరణించినప్పుడు బాధిత మహిళా కుటుంబానికి ఈ పథకం వర్తిస్తుంది. పన్నెండు నాలుగు రెండు వేల పదిహేడు సంవత్సరం తర్వాత చనిపోయి ఉండాలి. అప్లికేషన్ ఫారం మండల తహసీల్దార్ కార్యాలయంలో లభించును. అప్లికేషన్తో పాటు జతపరచవలసినవి కుటుంబ పెద్ద మరణ ధృవీకరణ పత్రం, ఆదాయం అరవై వేల లోపు ఉండాలి, income certificate, bank account, Aadhaar card, ration card xerox జతపరచాలి. ఆపద్బాంధవ పథకం కింద ప్రయోజనం పొంది ఉండరాదు. ఈ పథకం గురించి అందరికీ తెలిసేలా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.